చూడుర్రి తెలంగాణ బిడ్డలారా, ఇగో గిడ గిడ కనబడుతున్నది కదా, నేను ఎక్కువ ఏం మాట్లాడా. ఇగో గిదేనికి ఇప్పుడు ఏంది, ఆ పార్టీ కార్యకర్త ఇత్తడు, మరి కాంగ్రెస్కు సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy ఇత్తడు. మరి revanthreddy యాదాద్రి ఆ టెంపుల్లో పూజలు చేస్తున్నాడు కదా, ఆ దేవుడు అన్న కనీసం ఆయనలో మంచి మార్పు రావాలని, ఆయనను మంచిగా చేయాలని ఆ దేవుణ్ణన్న కోరుకుందాం కనీసం. ఎందుకు అంటే ఇగో ఎందుకు ప్రాణం తీసిన పారకం. ఇగో భూమయ్య గణేష్ బోరు పైపులు దించుతుండగా కాటేసిన కరెంటు, ఒకరు మృతి, ముగ్గురికి తీవ్ర గాయాలు. సిరిసిల్ల జిల్లా బావుసాయిపేటలో విషాదం. రాత్రి కరెంటుకు మరో రైతు బలి, పొలానికి నీరు పెట్టేందుకు వెళ్లి విద్యుద్ఘాతంతో రైతు గణేష్ మృతి. మెదక్ జిల్లా కొండాపూర్లో దుర్ఘటన. ఇక చెప్పుర్రి మరి వీళ్ళ కుటుంబాలకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వచ్చి దానం చేస్తారు, లేకపోతే వాళ్ళ ప్రాణాలకు సంబంధించి ఎవరన్నా రిప్లేస్మెంట్ ఏమన్నా చేస్తారేమో అడుగుతా రారి. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, కనీసం మీకు ఆ దేవుడి దగ్గర గర్భగుడిలోనే ఉన్నారు కదా, పూజలు చేసుకుంటున్నారు కదా, మరి తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన రైతులందరూ ఆత్మహత్య చేసుకుంటున్నారయ్యా, వాళ్ళ పరిస్థితి ఏంది? విద్యుద్ఘాతంతోని గతంలో మీ కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనలో ఎంత దుర్మార్గంగా, ఎంత నీచంగా అప్పుడు బషీర్బాగ్కు సంబంధించి కాల్పులు కానీ ఇతరత్ర ఏం జరిగినాయో అవన్నీ మళ్ళీ కూడా పునరావృతం అయిపోతున్నాయి. కరెంటు కోతలతోని రైతులు చనిపోతున్నారు, విద్యుద్ఘాతంతోని రైతులు చనిపోతున్నారు, పాము కాటుతోని రైతులు చనిపోతున్నారు. ఏందయ్యా నీ పరిపాలన? ఎవని కోసం నీ పరిపాలన? వీళ్ళకి వీళ్ళ వీళ్ళ కుటుంబాలకి ఎవరు భరోసా కావాలో చెప్పు. దేనికోసం? చిలకకు నీళ్లు పెడదాం, ఆ పారకం ఎందాక వచ్చిందో ఏం కథ అని పోతే ప్రాణాలు పోయిన విద్యుద్ఘాతంతో. ఇగో ఇంకొక చోట కూడా పోయింది, ఆ సిరిసిల్ల జిల్లాకు సంబంధించి ఇక్కడ, దాంతోపాటు మెదక్ జిల్లా కొండాపూర్లో కూడా జరిగింది. మరి రైతులకు ఎవరు న్యాయం చేయాలి? ఇప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు నువ్వు మళ్ళీ రావాలి అని నేను అన్నగవచ్చు, అన్న కదా, నేనే అన్నా. ఎందుకన్నా? ఇగో ఇలాంటి సంఘటనలు జరగకూడదు. రైతులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్ధరాత్రి కరెంటు కోతలతోని వాళ్ళు బావుల దగ్గర పోయి ఆ వైర్లు అతికి అతకని కాడ కరెంటు షాక్లతోని నీళ్ళల్లో ఆ కొన్ని చోట్ల రాత్రులు కనిపించేది కాబట్టి పాము కాటులతో చనిపోతున్నారు. అదే తెలంగాణలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎక్కడైనా అర్ధరాత్రి కరెంటు కోసం బాయిల కాడి పోయిన దాఖలాలు ఉన్నాయా? రెండు వేల పద్నాలుగు ముందు నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు తీసుకెళ్ళండి, మొత్తం అర్ధరాత్రి వరకు కరెంటు కోతలతోని ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు నానా గోసపడి యా ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అనుభవించలో మీకు చాలా మందికి కూడా తెలుసు. ఈ తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది రైతులు బిక్కు బిక్కుమంటూ కాలమెల్లదీసిన ఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి. కరెంటు కోతలతోని మీ అందరికీ గుర్తుందో లేదో, ఇప్పుడు విద్యుద్ఘాతంతో చనిపోతున్నానని మాత్రమే నేను ఈ వార్త చదువుతున్నానేమో, కానీ ప్రాక్టికల్గా ఆ ఇంట్లో ఎంత నరకం అనుభవిస్తారు వాళ్ళ కొడుకులు బిడ్డలకు సంబంధించి, వీళ్ళ తల్లిదండ్రులకు సంబంధించి, వాళ్ళ భార్యకు సంబంధించి భవిష్యత్తును ఎట్లా ఆ లా భవిష్యత్తుకు సంబంధించి ఆలోచిస్తేనే భయంకరంగా ఉంటుంది. ఈ ఈ ఇంటి ఆడపిల్ల గడప దాటి ఆ ఆపదొచ్చి కర దేంది ఆసుపత్రికో పైసలకో లేకపోతే ఏదన్నా సరుకులకో లేకపోతే పిల్లలకు సంబంధించి హాస్టల్ ఫీజులకో చదివేయడానికో ఆ తల్లి ఎంత నరకం అనుభవిస్తుందో తెలుసా?
ఇప్పుడు ఒకసారి ఆలోచించుర్రి, ఈ కుటుంబాలు మొత్తం ఇప్పుడు మూడు కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి కదా. మూడు కుటుంబాలకు సంబంధించి రోడ్డు మీద పడ్డ పరిస్థితి ఏర్పడ్డది కదా. ఈ మూడు కుటుంబాలకు సంబంధించి రోడ్డు మీద పడ్డ తర్వాత ఇక మరి పరిస్థితి ఏంది తెలంగాణ బిడ్డలారా? ముగ్గురు రైతు కుటుంబాలకు సంబంధించి వాళ్ళ కుటుంబాలు నడి రోడ్డు మీద దిక్కుతోచని స్థితిలో పడ్డాయి. ఇది అగ్రి అయినా కాకపోయినా ఇది పచ్చి నిజం. మరి ఇదే revanthreddy ఉన్నాడు కదా, ఇవాళ ఎటు యాదాద్రి పోయిండు, అక్కడ నుండి భద్రాచలం పోతాడు, అక్కడ నుండి మనుగురుకు సంబంధించి ఓ సభ మాట్లాడతాడు, వస్తాడు కావచ్చు. నేనేమంటున్నానంటే ఈ రైతులు ఇక్కడ ఏంది పిట్టల్లా రాలిపోతున్న పరిస్థితి కనబడుతుంది, పాము కాటులతోని విద్యుత్ ఘాతాలతోని. కరెంట్ ఇవ్వడం చేతగాని రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఎందుకు అనేది మొదటి ప్రశ్న. ఇప్పుడు దేశానికి అన్నం పెట్టే రైతన్న దేశానికి వెన్నుముక్క, జై జవాన్ జై కిసాన్, ఇలాంటి పెద్ద పెద్ద పదాలు డైలాగులు మనం బాగానే వాడతాం కదా. మరి వాడినప్పుడు ఇక్కడ రైతన్న పరిస్థితి ఏంది ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. ఈ రైతులను ఉసురు పోసుకున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అవసరమా? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆల్రెడీ సీఎం పీఠం మీద భయం భయంతోనున్నాడు ఆయన. సెటిల్మెంట్లు ఎక్కడికక్కడ నడతాయి, మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏం కావాలో తెలుసా? తెలంగాణ ప్రాంత బిడ్డలో తెలంగాణ రైతాంగం అవసరం లేదు. ఆయన కావాల్సింది కేవలం ఆయన యొక్క స్వార్థపూరితమైన సెటిల్మెంట్లే. మీరు అవునన్నా కాదన్నా ఇది నిజం. మీరు మంత్రి మల్లారెడ్డి గురించి చూస్తున్నారు. ఇదే మంత్రి మల్లారెడ్డి గురించి ఏంది, గతంలో ఆయన ఒక వీడియోలో ప్రెస్ మీట్లో రారా సాలేనో ఏదో అంటాడు, అరే రేవంత్ అనుకుంటా ఆయన ఒక డైలాగ్ కొట్టి తొడగొడతాడు. దానికి వ్యక్తిగత చర్యగా వ్యక్తిగత చర్యగా మాత్రమే ఆయన కాలేజీలో కూల్చివేత. మీరు గుర్తుపెట్టుకోరి. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది అధికారులు, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేస్తున్న చాలామంది అధికారులకు సంబంధించి అవినీతికి పాల్పడ్డరని వాళ్ళ మీద ఎంక్వైరీలు వేసేసి వాళ్ళ ఆస్తులకు సంబంధించి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్తో రప్పించేసి ఇదే ఎక్కడనో ఒక కాడ హోటళ్లను చాంబర్లను మన్ను మశానం కాడ ఊకోబెట్టి అధికారిని పిలిపించి నీ ఆస్తిలో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఇస్తావా, లేకపోతే ఏసీబీ స్థాయి వ్యక్తితోని విచారణ కేసులు పెట్టి నేను బొక్కలో వెయ్యాలా? ఇదే జరుగుతున్నది బిడ్డలారా. ఆ భయంతో చాలామంది ఆస్తులను కూడా ఇచ్చి వెళ్ళిపోతున్న పరిస్థితి కనబడుతుంది. లేదు ఈ అంత అవినీతి కూడా మళ్ళీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబమే చేపించింది అని కూడా చెప్పమంటున్నారట. అరే నిన్నటికి నిన్న కోకాపేట భూముల కానుండి మొదలు పెడితే బేగంపేట వరకు జరుగుతున్న భూములకు సంబంధించి ఏడిపోయినా ఆ భూముల సెటిల్మెంట్లు ఎక్కడ జరుగుతున్నాయో తెలియదా? ఏమయ్యా revanthreddy, తెలంగాణ బిడ్డలను అమాయకులు అనుకుంటున్నావా ఏంది నువ్వు? ఈ రైతుల ఉసురు దాకదా నీ కుటుంబం, నీ ప్రభుత్వానికి నీ ప్రభుత్వానికి ఈ రైతుల ఉసురు దాకదా? ఆ తల్లి కన్నీళ్లు పెట్టుకుంటే ఆ మాటలకు ఉసురు దాకదా అంటున్నా నేను.
ఇప్పుడు ఎవరి మీద కేసు పెడదాం? చలో ఎఫ్ఐఆర్ చేయమని చెప్పురు పోలీసు వ్యవస్థకు. సుమోటోగా సుమోటోగా కేసు తీసుకోవాలి హైకోర్టు. రైతులు తెలంగాణలో చనిపోతున్నారు, కాంగ్రెస్ కరువును తెచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం మాకద్దు. పాపం గవర్నర్ గారు ఎక్కడున్నారో తమిళసై సౌందర్య రాజన్ గారు, అప్పుడు ఏదన్నా జరిగితే నీ అమ్మ నిప్పు మీద ఉప్పు పడ్డ చిట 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 ఆదేశాలు జారీ చేసుడు, మీటింగ్లు పెట్టుడు, రప్పించుడు, ఇవన్నీ జరిగినాయి. ఆ నల్గొండలో భువనగిరికి సంబంధించిన విద్యార్థుల విషయంలో నో ఒక్క డైలాగ్ కూడా మాట్లాడలే ఇప్పటి వరకు. నోరు మెదపని గవర్నర్, దాంతోపాటు ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటా అంటే నోరు మెదపని గవర్నర్, రైతులు ఆత్మహత్య జరుగుతా అంటే నోరు మెదపని గవర్నర్, విద్యుద్ఘాతంతో రైతులు చనిపోతా ఉంటే నోరు మెదపని గవర్నర్. ఇదా చట్టం? ఎవడికి భయపడాలి? ఎందుకోసం? తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం. ఆ ఏంది తెలంగాణ ప్రాంత రైతాంగం చనిపోతున్నారు, ఎవరి కోసం చనిపోవాలా? నీది ఏం పాలన? నువ్వేం పాలన చేస్తున్నావు? గిదా గిదా పరిపాలన. గిదాని వైఎస్ రాజశేఖర రెడ్డి తరహాలో నేను పూర్తి స్థాయిలో పరిపాలన చేస్తా అని చెప్పడం గిదా నువ్వు చేస్తున్న పరిపాలన. ఏం పరిపాలన revanthreddy? గిదాని యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు. అరే ముగ్గురు రైతులు చనిపోయారు భయ్, మూడు కుటుంబాలు నడి రోడ్డు మీద బిక్కు బిక్కుమంటూ పడుతున్నాయి. ఆ తల్లుల కన్నీటి గోసాని ప్రభుత్వానికి దాకదా అంటున్నా నేను. ఏం ప్రభుత్వం అనేది? ఎవరి కోసం చెప్పు, నాకు అర్థం కాదు. తెలంగాణ బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. ఏ నేను కాంగ్రెస్ పార్టీ జెండా అంటే కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy కానుండి కార్యకర్త వరకు అందరూ ఆలోచించాలి. రేపు నీ కుటుంబానికి ఇదే పరిస్థితి ఏర్పడితే నీ అన్ననో తమ్ముడో నీ ఇంట్లో పెద్ద నాన్ననో చిన్న నాన్ననో మీ నాన్ననో ఇలాంటి పరిస్థితి వస్తే అప్పుడు పరిస్థితి ఏంది? అప్పుడు మాట్లాడతావు, ఎందుకంటే నీ కుటుంబానికి నీ ఇంటి దాకా వచ్చిందని మాట్లాడతావు కావచ్చు. చాలామంది కార్యకర్తలు తెలుసుకోవాల్సిన విషయం, నేను ఆనాడు మీకు హెచ్చరించిన ఈనాడు హెచ్చరిస్తా ఉన్నా. చూడండి, ఈరోజు ఈ కుటుంబాలకే కాదు, రేపు పొద్దుగాల కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తకే ఇలాంటి దిక్కుతోచని పరిస్థితి వస్తే మీ కుటుంబాలే రోడ్డు మీద పడితే ఏం చేస్తారో ఆలోచించరు. ఇలాంటి పునరావృతం కాకుండా తెలంగాణలో ఇలాంటి పరిస్థితులే ఉండకుండా చేయాల్సిన బాధ్యత మనకు లేదా? అరే ముగ్గురు రైతులు భయ్, దేనికోసం వీళ్ళు? దేనికోసం? ఉదయం అంతా కరెంట్ ఇరా నాయన అంటే ఇవ్వకపోతే అర్ధరాత్రి నువ్వు కరెంట్ ఇస్తే పా పారకం కాడికి పోతే అదేంది కరెంట్ షాకులు కొట్టి చచ్చిపోయారు. మొన్నటికి మొన్న, నిన్నటికి నిన్న ఓ రైతు. ఏం పాలన ఇది? ఎవడి కోసం పాలన? రాష్ట్ర ముఖ్యమంత్రిలో మార్పు రావాలని ఆ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి సాక్షిగా ఇలా పూజలు చేస్తున్నాడు కదా, ఆ పూజల సాక్షిలా కనీసం నీలో చలనం, మానవత్వం అన్ని పరిమళించాలని నేను కోరుకుంటున్నా, నేనే కోరుకుంటున్నా. చల్ ఏయిగా నువ్వేయి కదా, నేను రేపు పొద్దుగాల ఈ రెండు రోజులలో ఒక యాభై ఎఫ్ఐఆర్లు సిసిఎస్ పోలీస్ స్టేషన్కు యాభై ఎఫ్ఐఆర్లు నమోదు చేయాలి. మొత్తం పట్టుకొని వస్తున్న ఒక్కడి మీద కేసు నమోదు చేయకపోయినా నా వైఆర్టీవీ ఛానల్లో వీడియోలు డిలీట్ చేయించారు కదా, ఒక్కొక్కరు చెప్తున్నా అక్కడ సిపి కానుండి రాష్ట్ర డీజీపీ వరకు చెప్తున్నా కదా, నేను ఆల్రెడీ లేఖలు రాసిన, నా ఛానల్లో మీరు వీడియోలు డిలీట్ చేయించారు కదా. ఇదే ములుగు జిల్లాకు సంబంధించి ప్రస్తుత ఎమ్మెల్యే మినిస్టర్ సీతక్క విషయంలో మరి నా మీద అనేక రకాలుగా కుట్రలు చేస్తున్నారని పోతానా, వస్తే మీరు ఎఫ్ఐఆర్లు నమోదు చేయకపోతే నేను చెప్తా. అప్పుడు చెప్తున్నా కదా, నేను రాజ్యాంగం చదివినా, మీకు యూనిఫామ్లు ఉండొచ్చు, నాకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, I'm a journalist. పా రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy దగ్గరికి పోదాం పారి. అరే ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు ఎవడో ముక్కుమోదం తెలియనోడు ఇట్లా కంప్లైంట్ చేయగానే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు. ఏం చదువుకున్నారా బాయ్ మీరు? తొత్తులుగా వాళ్ళ తొత్తులుగా మోకాలు వాళ్ళ దగ్గర బా ఊడిగం చేయర్రి మీరు, ఊడిగం చేయర్రి అంటున్నా నేను. ఊడిగం చేసి బ్రతుకుర్రి. ఛీ, ఒక్క ఒక్కరంటే ఈ తెలంగాణలో ఎంత దారుణమైన పరిస్థితి ఏర్పడింది అంటే, అరే నిజాలేంటి వాస్తవం ఏది లేదు. ఏం చేస్తారు? ఆహా ఏం చేస్తారు అంటున్నా. మీరే ఆలోచించుర్రు తెలంగాణ ప్రజలారా. ఇంత నీచమైన దుర్మార్గమైన ప్రభుత్వం ఉండాల్సిన ఒక్క క్షణం కూడా అవసరం లేదు. సూర్యోదయం సూర్యాస్తమయం లోపే ఈ ప్రభుత్వం పడిపోవాలి, అట్లున్నది ఈ ప్రభుత్వం యొక్క పరిపాలన. కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి తప్పు చేసిండు, ఆ చేసిండు, ఏంది చేసిండు? ఆయన తప్పులకు సంబంధించి ఆయన రెక్టిఫై చేసుకుంటే లేదా, కానీ గిట్లా చంపిండు రైతులను. రైతులకు రైతు బంధు ఇచ్చిండు, రైతులకు సంబంధించి ఎక్కువ దాన్ని ఆ సబ్సిడీ కింద పనిముట్లు ఇచ్చిండు, రైతులకు సంబంధించి సాగునీరు ఇచ్చిండు, రైతులకు సంబంధించి తాగునీరు ఇచ్చిండు, రైతులకు ఎరువుల ఎక్కడ కొరత లేకుండా చూసిండు. అది కదా పరిపాలన, ఇది కదా పరిపాలన. ఏం పరిపాలన చేస్తున్నారు వీళ్ళు? తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి మీరే ఆలోచించుర్రి. ఇక ఇంకొక బాధాకరమైన సంఘటన ఏంది అంటే,